ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole నగరంలోని లాయర్పేట సాయిబాబా గుడి వద్ద కనుమ హోమ్ ఫుడ్స్ను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఘనంగా ప్రారంభించారు. ఆనాటి రోజుల్లో నాణ్యమైన శుద్ధమైన ఆహారం అందరికీ అందుబాటులో ఉండేదని, అలాంటి నాణ్యమైన తాజా రుచులతో పచ్చళ్ళు, పిండి వంటలు, కారపొళ్ళు, బొబ్బట్లు వంటి తయారు చేసి ప్రజలకు అందుబాటులో తెస్తున్న విజయ్ కుమార్కు అభినందనలు అన్నారు. అనంతరం హోమ్ ఫుడ్స్ నిర్వాహకులు విజయ్ కుమార్, అపర్ణ దంపతులు మాట్లాడుతూ ప్రారంభోత్సవ ఆఫర్గా 1000 రూపాయల కంటే ఎక్కువ విలువైన కొనుగోలు చేసిన వారికి ఒక జాడీ ఉచితంగా అందించినట్టు తెలిపారు. ఎమ్మెల్యే దామచర్ల ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు స్వచ్ఛమైన రుచులు అందించడమే మా లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ రాజగర్ల వెంకట్రావు, టీడీపీ నగర అధ్యక్షులు బండారు మదన్, టీడీపీ మహిళా ప్రధాన కార్యదర్శి పెద్దిశెట్టి వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు లాయర్పేటలో కనుమ హోమ్ ఫుడ్స్ ఒకటి చిన్నది ఓపెన్ చేసుకున్నారు. దీంట్లో విజయ్ కుమారు, అదేవిధంగా అపర్ణ వాళ్ళిద్దరు కలిసి ఇక్కడ హోమ్ ఫుడ్ అంటే మనందరికీ తెలుసు, పాత రోజుల్లో మన పల్లెటూరులో అరిసెలు కానీ, లేకపోతే సున్నుండలు కానీ, లేకపోతే రవ లడ్డు కానీ, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు విత్ క్వాలిటీ తోటి చేస్తూ ఉన్నారు, డ్రై ఫ్రూట్స్ తోటి కూడా. కాబట్టి ఎక్కడ మనకి మ్యారేజెస్ ఆర్డర్స్ కానీ ఈ రోజంతా కూడా ఈ స్వీట్స్ అన్నీ కూడా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో పెద్ద ఫ్యామిలీస్ అయితే 1 కేజీ 2 కేజీలు కావాలన్నా కూడా చెప్పుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో, ఒక క్వాలిటీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు విజయ్ కుమారు, అపర్ణ ఇద్దరు కూడా దీన్ని పెట్టారు. ఇదివరకు అతను ఫైనాన్స్లో చేసి ఇప్పుడు దీంట్లోకి రావటం జరిగింది. కాబట్టి మంచి క్వాలిటీగా వాళ్ళు కూడా చేస్తారని చెప్పేసి నేను కూడా భావిస్తూ ఉన్నా. నేను కూడా విజయ్ కుమార్కి కానీ అపర్ణకు కూడా ఒకటే నేను చెప్పేది, ఎప్పుడు కూడా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. మనకు ఆదాయం కంటే క్వాలిటీ అనేది, క్వాలిటీకి ఒక పేరుగా అనేది కానీ తెచ్చుకోగలిగితే తప్పనిసరిగా అది సక్సెస్ అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళు అందరు కూడా మన వాళ్ళు పెట్టిన ఏదైతే హోమ్ ఫుడ్ ఉందో దాన్ని అన్నీ కూడా ఆర్డర్స్ కూడా వాళ్ళు చేస్తారు. అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈరోజు వాళ్ళిద్దరికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా మంచి సక్సెస్ రావాలి, మంచి పేరు రావాలి. అదేవిధంగా ఒక మంచి ఇంటెన్షన్లో వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా జరగాలని ఆ భగవంతుడు కోరుకుంటూ వాళ్ళ క్వాలిటీ మెయింటైన్ చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను. Thank you.
Ongole ప్రజలందరికీ స్వాగతం. మేము లాయర్పేట సాయిబాబా గుడి దగ్గర కొత్తగా కనుమ హోమ్ ఫుడ్స్ అని కొత్తగా స్టార్ట్ చేసాము. ఇప్పుడు అందరూ హోమ్ ఫుడ్స్ లైక్ చేస్తున్నారు కదా, సో అందులోనూ మనం కొంచెం హైజీనిక్గా, టేస్టీగా, క్వాలిటీగా అందించబోతున్నాము.
క్వాలిటీగా.
సో మా దగ్గర పచ్చళ్ళు, పిండి వంటలు, కారపొళ్ళు, లైవ్లో బొబ్బట్లు కూడా తయారు చేసి ఇవ్వబడతాయి. రకరకాల పచ్చళ్ళు, పిండి వంటలు, అందులో స్వీట్స్, హాట్స్, కారపొళ్ళు ఇవన్నీ ఉన్నాయి.
పూర్ణాలు.
ఇవన్నీ కూడా మనం చాలా క్వాలిటీగా, హైజీనిక్గా చేసి ఇవ్వబడుతుంది. పచ్చళ్ళు అనేది మనకి పాత రోజుల్లో ఉన్నట్టుగా టేస్ట్ కోసం అని చెప్పి పెద్దవాళ్ళ నుంచి సలహాలు అవి తీసుకొని తయారు చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఏంటంటే అందరికీ ప్లాస్టిక్ డబ్బాల్లో అట్లా పెడుతున్నారు కదా, అవన్నీ బాగా ఇబ్బందిగా ఉంటున్నాయి. అందుకే మనం కొంచెం జాడీలు అవి ప్లాన్ చేసాము.
దానివల్ల ఏమవుతుందంటే కలరు.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు చేసిన టేస్ట్ ఎన్ని రోజులకైనా అలాగే ఉంటుంది. జాడీలు మన పాత రోజుల్లో ఉండేవి కదా.
ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఆర్డర్ బేస్ మీద కూడా మనం తీసుకొని ప్లాన్ చేసి ఇస్తాము. ఒకరోజు ముందుగా చెప్తే పక్క రోజుకి మనం ఇవ్వగలుగుతాం. మన షాప్ని మన ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు ఓపెన్ చేశారు. చాలా ఆయన రావటం మాకు చాలా సంతోషంగా అనిపించింది.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS, ophthalmology. Doctor B Haindavi, MBBS MS, ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.